మరి ఈరోజు మనము ముప్పైవ రోజు ఉపవాస ప్రార్థనలో మనం ప్రవేశించడానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించాడు. ఈరోజు ఏర్పరచబడిన లేఖన భాగాన్ని చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం పదిహేడవ వచనం. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇక్కడ చూస్తుంటున్నాం, మరి ఒక ప్రార్థన. ఏమి ప్రార్థన అంటే, ఒక్కనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థ పొందినట్లు ఒకని కొరకు ఒకడు ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి కదా. స్వస్థత పొందాలి అంటే ఏం చేయాలంట? ఒకని కొరకు ఒకడు ప్రార్థన చెయ్యాలి. ప్రజల హల్లెలూయా. ఇంకోటి, మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి అంటే ఎవరితోనైనా అసమాధానంగా ఉంటే ఏం చేయాలంట? ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. ప్రజల హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఎప్పుడు ఒకరితో ఒకరు మనం సమాధానపడిన వాళ్ళుగా ఉంటామో ఆ సమయంలో ఏం జరుగుతుందంటే, స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేసేవాళ్ళుగా ఉంటాం. ప్రజల హల్లెలూయా. సంఘములో అందరు కూడా ఏ విధంగా ఉండాలి? ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ప్రజల హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చూస్తుంటున్నాం, నీతిమంతుని విజ్ఞాపన. ఎవరి విజ్ఞాపన అంట? నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. హల్లెలూయా కదా. నీతిమంతుని విజ్ఞాపన అంటే నీతిమంతుడు చేసే ఇతరుల కొరకు చేసే ప్రార్థన. హల్లెలూయా. విజ్ఞాపన అనగా అర్థం ఏంటి? ఇతరుల కొరకు చేసే ప్రార్థనను విజ్ఞాపన అంటారు. హల్లెలూయా. నీ కొరకు నేను చేసే ప్రార్థనను ఏమంటారు? విజ్ఞాపన అంటారు. నా కొరకు మీరు చేసే ప్రార్థనను ఏమంటారు? విజ్ఞాపన అంటారు. ప్రైజ్లార్డ్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా కొరకు నేను చేసే ప్రార్థన ఏంటంటే అది ప్రార్థన. ప్రైజ్లార్డ్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. ఇక ప్రార్థనలో ఏముందంటే బహుబలము ఉందంట. ఏముందంటే బహుబలము. ప్రైజ్లార్డ్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనం చూస్తాము యోబు జీవితంలో యోబు ఎవరి కోసం ప్రార్థన చేశాడంట? స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. Praise lord. ఆ ప్రార్థన బహుబలము కలిగినదిగా మరి ఉంటా ఉంది. Praise lord కదా. ఆ ప్రార్థన మూలకంగా యోబుకే ఏమొచ్చిందంట? క్షేమస్థితి వచ్చింది. యోబుకే ఏం కలిగింది? ఆరోగ్యం కలిగింది. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అంటే మనము విజ్ఞాపన చేయడం వలన మనకేం కలుగుతుందో అంటే మనకు క్షేమం కలుగుతూ ఉంది. హల్లెలూయా. మన జీవితంలో మనకు క్షేమం కలగాలంటే మనం ఏం చేయాలి? విజ్ఞాపన చేయాలి. ఇతరుల కొరకు మనం ఏం చేయాలి? మనము ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. ప్రైజ్ లార్డ్. హల్లెలూయా. దేవుని స్తోత్రం కదా. నశించిపోతున్న ఆత్మల కొరకు ఏం చేయాలంటే ప్రార్థన చేసేవారుగా ఉండాలి. Praise lord. హల్లెలూయా. యెషయా గ్రంథములో చూస్తున్నాం, అక్కడ ఏముందంటే బండ సందులలో నిలబడి మరి ప్రార్థన చేసేవాళ్ళు ఎవరున్నారు అని యెషయా గ్రంథంలో మనం చూస్తాం. హల్లెలూయా. ఏ సందుల్లో నిలబడి అంట? బండ సందుల్లో. అనగా అర్థమేమంటే ఒక బండ ఏది? నశించిపోచున్న ఆత్మలు. ఇంకొక బండ ఏమంటే మరి దేవుడు. ప్రియుల హల్లెలూయా. ఈ బండ సందుల్లో నిలబడి ఏం చేయాలంట? ప్రార్థన. ఎవరు చేయాలి ప్రార్థన నీవు నేను మనము ప్రార్థన చేసేవాళ్ళుగా ఉండాలి. Praise lord, హల్లెలూయా. దేవుడు చూస్తూ ఉన్నాడు ఎవరు విజ్ఞాపన ప్రార్థన చేసేవాళ్ళుగా మరి ఉంటా ఉన్నారు. Praise lord, హల్లెలూయా. ఇక్కడ చూస్తుంటున్నాం, యోబు విజ్ఞాపన ప్రార్థన చేసిన వాడుగా ఉన్నాడు. అబ్రహాము జీవితంలో కూడా మనం చూస్తున్నాం, అబ్రహాము కూడా ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన ప్రార్థన ఎవరి కోసం చేస్తున్నాడట? లోతు కొరకు, అతని కుటుంబం కొరకు ప్రభు సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. ప్రభువా, యొక్క సొదొమ గొమొర్రా పట్టణాన్ని ప్రభువా, ఇంతమంది నీతిమంతులు ఉంటే నీవు దానిని కాపాడుతావు కదా, దానిని నాశనం చేయవు కదా అని చెప్పి అనేక సార్లు మరి అడిగాడు. డెబ్బై మంది, అరవై మంది, యాభై మంది, నలభై మంది అట్లా అడుక్కుంటూ అడుగుతూ వస్తూ వస్తూ, ప్రభువా నువ్వేమనుకోవు కదా, పది మంది ఉంటే ఆ పట్టణాన్ని కాపాడవా అంటే తప్పకుండా కాపాడుతానంటున్నాడు దేవుడు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ ప్రార్థనలు ఏమంటారంటే విజ్ఞాపన ప్రార్థనలు మరి అంటారు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ ప్రార్థనలు దేవుడు ఆలకించాడా లేదా? దేవుడు ఆలకించాడు. సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనము చేయకుండా దేవుడు కాపాడలేదు. కానీ సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు లోతు కుటుంబము నాశనము కాకుండా దేవుడు సొదొమ గొమొర్రా పట్టణం నుంచి ఏం చేశాడంటే లోతు కుటుంబాన్ని బయటికి తీసుకుని వచ్చినట్లుగా చూస్తున్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. యేసుక్రీస్తు ప్రభువు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆయన తండ్రి కుడిపార్శ్వంలో కూర్చొని ఆయన నీ కొరకు నా కొరకు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. Praise lord. ఎవరి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు? మనందరి నిమిత్తమై విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా ఫలించలేని చెట్ల కొరకు ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేని కొరకు? ఫలించని చెట్ల కొరకు. Praise lord కదా. యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు కదా. ఒక తోట తోటమాలి దగ్గరికి యజమానుడు వచ్చి అడుగుతా ఉన్నాడు, అన్ని చెట్లు ఫలిస్తూ ఉన్నాయి, ఇంకా ఈ చెట్లేమి ఫలించడం లేదు, ఇది భూమికి బరువు, దానికోసం ఏం చేయాలి? దీనిని నరికి పడేయండి అంటున్నాడు. అప్పుడు తోటమాలి ఏమంటున్నాడంట?
లేదు లేదు, ఈ సంవత్సరము మరి మంచి ఎరువు వేస్తాను, హల్లెలూయా, దాన్ని బాగా చూసుకుంటాను. ఈ సంవత్సరము అది కాపు రాకపోతే దాన్ని ఏం చేయాలి? దాన్ని నరికేద్దాము అని చెప్పేసి అంటా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే తోటమాలి వలన నరకబడి వేయవలసిన ఆ యొక్క చెట్టు ఏం చేయబడుతుంది? నరక వేయబడకుండా ఉంటా ఉంది. Praise Lord. కొన్ని చెట్లు ఏం చేయబడ్డాయంటే ఫలించాయి, దాన్ని చూసి యజమాని సంతోషించాడు. అయితే ఫలించని చెట్లని ఏం చేశారంటే నరికి వేయడం జరిగింది, అగ్నిలో వేయడము మరి జరిగింది. Praise Lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. ఎవరు కూడా నరికి వేయబడ్డము దేవుని యొక్క చిత్తం కాదు. హల్లెలూయా. అనగా ఎవరు కూడా అగ్నిగుండంలో వేయబడము దేవుని చిత్తము కాదు. కాబట్టి తోటమాలిగా ఉంటున్న యేసుక్రీస్తు ప్రభు, హల్లెలూయా, తండ్రి అయిన దేవుని దగ్గర ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. Praise Lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరి కొరకు అంటే నశించిపోచున్న ఆత్మల కొరకు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో రక్షణ పొందిన నీకు నాకు కూడా దేవుడు ఏ బాధ్యతను అనుగ్రహించాడంట? నశించిపోచున్న ఆత్మల కొరకై ప్రార్థన చేసే భారాన్ని దేవుడు నీకు నాకు మనకు అనుగ్రహించాడు. Praise Lord, హల్లెలూయా. అందుకని మనం ఏం చేయాలి? మన భారతదేశం కొరకు మనము విజ్ఞాపన మనము చేయాలి. హల్లెలూయా. మన ఆంధ్ర రాష్ట్రం కోసం మనము విజ్ఞాపన మనం చేయాలి. మన జిల్లా కొరకు, మన యొక్క నియోజకవర్గము కొరకు, మన యొక్క మండలాల కొరకు, మన గ్రామాల కొరకు మనం ఏం చేయాలంటే విజ్ఞాపన మనం చేయాలి. హల్లెలూయా. ఈ భారము ఎవరి మీద దేవుడు పెట్టాడంట? ఆయన రక్తములో కడగబడిన మన మీద దేవుడు యొక్క భారాన్ని పెట్టాడు. హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథంలో చూస్తుంటున్నాం, దుర్మార్గుడు తన దుర్మార్గత చేత నశించిపోవడం నా చిత్తము కాదు. హల్లెలూయా. చూడండి, దేవుడు దుర్మార్గుడు నశించిపోవటం నా చిత్తము కాదంటా ఉన్నాడు. అంటే దుర్మార్గుల పట్ల, పాపుల పట్ల, నీచుల పట్ల దేవుడు ఏమి కలిగి ఉన్నాడంట?
ఒక శ్రద్ధను కలిగి ఉన్నాడు. ఏం కలిగి ఉన్నాడు చెప్పండి? శ్రద్ధను కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఎటువంటి శ్రద్ధను కలిగి ఉన్నాడంటే వారు నశించిపోకూడదు, వారు నరకానికి వాళ్ళు వెళ్ళకూడదు. Praise lord, hallelujah. అది అండి దేవుని ప్రేమ. దుర్మార్గుడు సావునీలే, నాశనమైపోనీలే అని చెప్పి దేవుడు కోరుకోవడం లేదు. దేవుడు దుర్మార్గులను సైతం ఏం చేస్తున్నాడంటే తన అమితమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. Praise lord, hallelujah. Bible గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు సౌలు. భయంకరమైన దుర్మార్గుడు, హింసకుడు, దూషకుడు, హానికరుడు. అటువంటి వ్యక్తి జీవితంలో మరి దేవుడు ఆయన నాశనమైపోవాలని దేవుడు కోరుకోలేదు, ఆయనను రక్షించాలని కోరుకున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒకరోజు వచ్చింది, దమస్కు మార్గంలో వెళ్తా ఉన్నాడు దేవుని నమ్ముకున్న ప్రజలను, సంఘాన్ని హింసించడానికి. హల్లెలూయా. సంఘమంతా కూడా ఏమి చేస్తా ఉందంటే విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంది. హల్లెలూయా. ఏం చేస్తుంది చెప్పండి? విజ్ఞాపన ప్రార్థన ఎవరి కోసం చేస్తూ ఉంది? సౌలు కోసం ప్రార్థన చేస్తూ ఉంది. హల్లెలూయా. సౌలు, ప్రభువా సౌలును చంపేయమని చెప్పి ప్రార్థన చేయడం లేదు, సౌలును నాశనం చేయమని ప్రార్థన చేయడం లేదు, కానీ సౌలు రక్షింపబడాలని సంఘమంతా కూడా ప్రార్థన చేస్తుండగా, హల్లెలూయా, ఆ ప్రార్థన విజ్ఞాపనలో ఏముందంట? బహుబలము మరి ఉంది. ఆ బలమైన ప్రార్థన ద్వారా ఏం జరిగిందంటే దమస్కు మార్గములో యేసుక్రీస్తు ప్రభు సౌలును దర్శించడము చూస్తూ ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భయంకరమైన వెలుగు, భయంకరమైన గాలి, పరిశుద్ధాత్మ గాలి, ఆ గాలి. హల్లెలూయా. మరి ఆ యొక్క వెలుగును చూడలేక మరి ఆ యొక్క సౌలు, సౌలుతో ఉన్న వాళ్ళందరూ కూడా కింద పడిపోయారు. అయితే ఆ యొక్క ప్రకాశమానమైన వెలుగులో నుంచి ఒక స్వరం వినిపిస్తూ ఉంది.
సౌలా సౌలా అని వినిపిస్తున్నప్పుడు సౌలు అంటా ఉన్నాడు అంటా ఉన్నాడు సౌలు, నీవెవడవు అంటా ఉన్నాడు. హల్లెలూయా కదండి. దుర్మార్గులకు మరి గర్విష్ఠులకు ఏది జరిగినా కూడా వారి జీవితంలో ఏముండదంటే అహంకారం అనేది అణిగి ఉండదు. కాబట్టి ఎలాగ మాట్లాడుతూ ఉన్నాడు సౌలు, నీవెవడవు అంటే యేసుక్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు. సౌలా, నేనెవరో తెలుసా? నీవు హింసిస్తున్నా క్రీస్తును నేనే. హల్లెలూయా. నీవు హింసిస్తున్నావే ఆ క్రీస్తును నేనే అన్నప్పుడు సౌలు అడుగుతా ఉన్నాడు, ప్రభువా నేను నిన్ను ఇప్పుడు నేను ఎప్పుడు నిన్ను నేను హింసించాను? అప్పుడు దేవుడు అంటున్నాడు, నా ప్రజలను హింసిస్తే నన్ను హింసించినట్లు కాదా సౌలా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ యొక్క సౌలుకు శరీర సంబంధమైన కళ్ళు పోయాయి, ఆత్మ సంబంధమైన కళ్ళు తెరవబడ్డాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడిన వాడుగా ఉంటా ఉన్నాడు. అనగా తన ఆత్మ సంబంధమైన మనోనేత్రములు తెరవబడ్డాయి, రక్షణ కార్యము ప్రారంభమైంది. Praise the lord. దేవునికి స్తోత్రం. తర్వాత మనకందరికీ తెలుసు, సౌలును ఒక చోటు తీసుకుని వెళ్ళడం, అక్కడ ప్రవక్త అయిన ఒకరిని దేవుడు సౌలు దగ్గరికి నడిపించడం, సౌలుతో కూడా చెప్పడం, ఫలాని దైవజనుడు నీ దగ్గరికి వస్తాడు అని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ దైవజనునితో దేవుడు మాట్లాడుతున్నాడు, ఫలాని చోట తార్సు అని మరి సౌలు ఉన్నాడు, నీవు పోయి ఏం చేయాలి? ఆయన కళ్ళను మీరు ముట్టి నీవు ప్రార్థన చేయి, నేను కళ్ళు ఇస్తానని చెప్పాడు. హల్లెలూయా. ఆ యొక్క దైవజనుడు అంటాడు, ప్రభువా ఆ వ్యక్తికి నేను కళ్ళు ఇవ్వడమా? ఆ వ్యక్తి ఎంతగానో సంఘాన్ని హింసించాడు అంటే, లేదు లేదు, ఆ యొక్క సౌలును నా కొరకు నేను నా సాధనంగా నేను వాడుకోబోతా ఉన్నాను. హల్లెలూయా. ఇంతవరకు అనేకులను హింసించాడు, కానీ ఇక మీదట నా కొరకు సాక్షిగా నా కొరకై హింసలు పొందేవాడుగా ఉంటా ఉన్నాడు, నీవు వెళ్ళుమని చెప్పినప్పుడు హల్లెలూయా, ఆ దైవజనుడు ఏం చేస్తున్నాడంటే సౌలు దగ్గరికి వెళ్ళాడు. సౌలు మరి ఆ దైవజనుడు వస్తున్న మరి శబ్దము విని, అయ్యా దైవజనుడా నీ వచ్చావా, నాతో దేవుడు చెప్పాడు నీ వస్తావని చెప్పేసి అని. Praise the lord, హల్లెలూయా. అప్పుడు వెంటనే దైవజనుడు ఏం చేశాడంటే సౌలు యొక్క కండ్లను ముట్టినప్పుడు ఆ సౌలుకు ఏం కలిగింది? కండ్లు తెరవబడ్డే దృష్టి కలిగింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సంఘము విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు సౌలు యొక్క మనోనేత్రాలు తెరవబడ్డాయి. సౌలు జీవితంలో రక్షణ కార్యం జరిగింది. ఈ యొక్క సౌలు ఏం చేయబడ్డాడంటమ్మా? పౌలుగా మార్చబడ్డాడు. హల్లెలూయా. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. హల్లెలూయా. నీతిమంతులు చేసిన ప్రార్థనను దేవుడు ఏం చేస్తాడు? ఆలకిస్తాడు. హల్లెలూయా. ఎటువంటి దుర్మార్గులనైనా, ఎటువంటి దుష్టులనైనా, ఎటువంటి శత్రువులైనా మార్చగలిగిన శక్తి దేనిలో ఉందంట? ప్రార్థనా విజ్ఞాపనలో మరి ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ ప్రార్థన విజ్ఞాపన మనం చూస్తున్నాం. ఎటువంటి ప్రార్థన విజ్ఞాపన అంటే ఇది మనఃపూర్వకమైనది. హల్లెలూయా. మనఃపూర్వకంగా చేస్తుంటున్న ప్రార్థనా విజ్ఞాపన. హల్లెలూయా. భారముతో చేస్తుంటున్న ప్రార్థన విజ్ఞాపన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన విజ్ఞాపన ప్రార్థన ఏ విధంగా ఉండాలంటే భారముతో మనము ప్రార్థన చేయాలి. నశించిపోచిన ఆత్మల కొరకు ఎలా చేయాలంటమ్మా? భారం కలిగి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళడానికి వీలు లేదయ్యా, ప్రతి ఒక్కరు కూడా ఏం చేయబడాలి? రక్షింపబడాలి ప్రభువా. హల్లెలూయా. నీ పక్కింటి వాళ్ళు నీ శత్రువులుగా ఉన్నారా? వారి రక్షణ కోసం నీవు ప్రార్థన చేయాలి. నీ ఎదురింటి వాళ్ళు నీకు శత్రువులుగా ఉన్నారా? వారి కొరకు నీవు ప్రార్థన విజ్ఞాపన చేయాలి. హల్లెలూయా. నీ ఇంటి వారు నీకు శత్రువులుగా ఉంటున్నారా? వారి కొరకు ఏం చేయాలి? విజ్ఞాపన ప్రార్థన చేయాలి. ఎలా చేయాలంటే భారము కలిగి. Praise lord, హల్లెలూయా. ఆసక్తితో ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. Praise lord, హల్లెలూయా. ప్రార్థన ఏం చేస్తుందంటే స్థితిగతులను పరిస్థితులను మార్చివేసేదిగా మరి ఉంటా ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన కళ్యాణదుర్గం రక్షణ పొందాలి అంటే సంఘమంతా కూడా ఏం చేయాలి? విజ్ఞాపన ప్రార్థన భారం కలిగి చేయాలి. Praise lord, హల్లెలూయా.
కదా. కళ్యాణదుర్గం గురించి భారం కలిగి చేస్తున్న వారిని బట్టి దేవునికి స్తోత్రం. Praise Lord. మన కళ్యాణదుర్గం, మన నియోజకవర్గం ఉన్నట్లుగా ఉండకూడదు. మన కళ్యాణదుర్గం నియోజకవర్గం ఏం చేయబడాలి? ప్రతి ఒక్కరి ఆత్మీయ మనోనేత్రాలు తెరవబడలాగున మనము ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రతి ఒక్కరి రక్షణ కోసం ప్రార్థన చేయాలి. ప్రతి కుటుంబాలలో ఉంటున్న అసమాధానం తొలగిపోలాగున ప్రార్థన చేయాలి. పగిలిపోయిన హృదయాలు, నాశనమైన హృదయాలు కట్టబడలాగున ప్రార్థన చేయాలి. వారిలో పనిచేస్తున్న దురాత్మ శక్తులు ఆ కుటుంబాలను వదిలిపెట్టి వెలులాగున మనం ప్రార్థన చేసినప్పుడు పగిలిపోయిన హృదయ మరి కుటుంబాలు కట్టబడేవిగా మరి ఉంటా ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చెడిపోయిన బ్రతుకులు ఏం చేయబడతాయంట? సరిచేయబడేవిగా మరి ఉంటాయి. కఠినమైన హృదయాలు మాంసపు హృదయాలుగా మార్చబడేవిగా మరి ఉంటాయి. సమాధానం లేని కుటుంబాలు, భయంకరమైన పరిస్థితుల్లో ఉంటున్న కుటుంబాలు, ఆ కుటుంబాలలో దేవుని యొక్క ప్రేమ సమాధానము విడుదలలాగున మనం ఏం చేయాలి? ప్రార్థన చేసినప్పుడు హల్లెలూయా ఆ కుటుంబాలు కట్టబడేవిగా ఉంటాయి. ఆ కుటుంబాలలో పనిచేస్తున్న దురాత్మ దుష్ట శక్తులు కెవ్వుమని కేకలు వేసి పారిపోయేవిగా మరి ఉంటా ఉన్నాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన కళ్యాణ దుర్గము, మన నియోజకవర్గం ఏ విధంగా ఉండాలంటమ్మాయా? క్షేమంగా ఉండాలి. హల్లెలూయా. ప్రతి కులము, జాతి, మతము, తెగవారు ఏ విధంగా ఉండాలి? క్షేమంగా ఉండాలి. ప్రతి ఒక్కరిలో దేవుడు రక్షణ కార్యమును జరిగించలాగున, ప్రతి ఒక్కరి మనోనేత్రములను వెలుగులిచ్చి వెలిగించలాగా మనము ప్రార్థన చేస్తే హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన యొక్క కళ్యాణ దుర్గం నియోజకవర్గమే ఒక యెరూషలేముగా దేవుడు మార్చబోతా ఉన్నాడు. హల్లెలూయా. యెరూషలేము సమాధానం గల పట్టణం వల్లే మన కళ్యాణదుర్గం, మన నియోజకవర్గమును దేవుడు ఒక సమాధానం కలిగిన పట్టణముగా, నియోజకవర్గముగా నా దేవుడు దీవించులాగున, ఆశీర్వదించులాగున మనము ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందంటే, వర్షం కురియకూడదంటే మూడున్నర సంవత్సరాలు వర్షం కురియలేదు. ఆసక్తితో ప్రార్థన చేశాడు. ప్రైజ్లార్డ్. హల్లెలూయా.
ఈరోజు మనం ప్రార్థన చేయాల్సిందేమంటే ఆసక్తితో నశించిపోతున్న ఆత్మలు రక్షణ పొందాలి అని ఆసక్తితో ప్రార్థన చేస్తే హల్లెలూయా, నశించిపోతున్న ఆత్మలు ఏం చేయబడతాయంట? రక్షణ పొందుతాయి. Praise lord. మనం ఆసక్తితో ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోతుంది. మనం ఆసక్తితో ప్రార్థన చేస్తే వర్షం వస్తుంది. ఆ అధికారం దేవుడు ఎవరికి ఇచ్చాడంటే నీకు నాకు మనకు సంఘానికి దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. అందుకనే ప్రభు సన్నిధిలో ప్రభువా నా విజ్ఞాపన మనఃపూర్వకముగా ఉండాలయ్యా, హృదయపూర్వకముగా ఉండాలి ప్రభువా. Praise lord. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువా నేను అందరితో సమాధానం కలిగిన వ్యక్తిగా నేను ప్రార్థన చేయాలి. Praise lord. మనం సమాధానంగా లేకుండా మనం ప్రార్థన చేయకూడదు. శక్యమైనంత వరకు సమస్త జనులతో సమాధానం కలిగిన వారుగా ఉండి ప్రార్థన చేయాలి. ఒకవేళ మన పొరుగువారు మన పట్ల వాళ్ళు తప్పులు చేసినప్పటికీ కూడా మనం ఏం చేయాలి? ఆ తప్పులను క్షమించిన వారుగా ఉంటూ దేవుని ప్రేమను కనపరిచి మనం ప్రార్థన విజ్ఞాపన చేయాలి. హల్లెలూయా. హృదయములో కపటము పెట్టుకుని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు ఉండదు. హృదయములో ప్రేమను కలిగి, క్షమించగలిగిన మనస్సును కలిగి, సమాధానం కలిగిన మనస్సును కలిగిన వారుగా ఉండి మనము దేవుని కొరకు రోషముగా నిలబడి మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఏం చేస్తుందంట? మీ కుటుంబాలలో ఉంటున్న స్థితిగతులను, పరిస్థితులను మార్చివేస్తుంది. కఠినమైన హృదయాలను మాంసపు హృదయముగా చేస్తుంది. ఇంతవరకు మీ కుటుంబాలలో శాంతి, సమాధానము, నెమ్మది లేదా? నరకం అనుభవిస్తున్నారా? ఇక మీదట నరకాన్ని సృష్టించిన ఆ యొక్క సాతానుడు మీ కుటుంబాలను వదిలిపెట్టి వాడు పారిపోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు పారిపోతున్నాడంటే నీవు గొనుగుతూ సనుగుతూ ఉంటే సాతానుడు అలాగే ఉంటాడు. అయితే మనఃపూర్వకంగా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తే వాడు వెయ్యి కిలోమీటర్ల స్పీడ్తో వాడు పారిపోయేవాడుగా మరి ఉంటాడు. హల్లెలూయా. అందుకనే సంఘానికి ఏం కావాలంటే ప్రార్థన. కుటుంబాలకు, కుటుంబాలు ఉన్న వ్యక్తులకి ఏం కావాలమ్మా? అయ్యా ప్రార్థన. నీవు ప్రార్థన చేస్తే సైతానుడు నీ కుటుంబాలు నిలబడలేడు, నీ శరీరంలో నిలబడలేడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకనే సాతానుడు ఏం చేస్తాడంటే నువ్వు ప్రార్థన చేయకుండా నిద్రపోయేటట్లు చేస్తాడు. ప్రార్థన చేసుకునైనా అంటాడు, నిద్రపోనైనా అంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే నిద్రను జయించిన వారుగా ఉండాలి. ప్రార్థన చేసేవారుగా ఉన్నప్పుడు ఆ ప్రార్థనలో ఏముందంటే గొప్ప శక్తి ఉంది. హల్లెలూయా. ఈ రోజు నుంచి ఈ ముప్పైవ తారీఖున ఈ ముప్పైవ రోజు ఉపవాస ప్రార్థనలో మీ కుటుంబాలలో పనిచేస్తున్న ప్రతి దుష్ట శక్తులు, చీకటి శక్తులు, మాంత్రిక శక్తులు, అసమాధానమును కలగజేస్తున్న దురాత్మలు, కుటుంబాలను విచ్ఛిన్నము చేస్తున్న దురాత్మలు, పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో సమాధానం లేకుండా దురాత్మలు, భార్యాభర్తల మధ్యలో సమాధానం లేకుండా చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులు కెవ్వుమని కేకలు వేసి పారిపోవునుగాక. అటువంటి విజ్ఞాపన ప్రార్థన ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. అందరూ కళ్ళు మూసుకొని తలలు వంచి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాయన తండ్రి, మనఃపూర్వకముగా విజ్ఞాపన చేసే ఆత్మను తండ్రి మాకు దయచేయమని ప్రభువును అడుగుదాం. విజ్ఞాపన చేస్తున్నామయ్యా, భారము లేని విజ్ఞాపన ప్రార్థన, పెదవులతో ఊరికే విజ్ఞాపన ప్రార్థన, పెదవులతో కాదు, హృదయములో భారముతో, హృదయములో వేదనతో, హృదయంలో కన్నీటితో నశించిపోతున్న ఆత్మల కొరకు, మా మన కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థన చేసే ఆత్మ ప్రభువా నాకు దయచేయమని ప్రభువుని అడుగుదాం. ఆసక్తి కలిగిన ప్రార్థన, మనఃపూర్వకమైన ప్రార్థన ఈరోజు మీ కుటుంబాలలో సాతాను యొక్క పునాదులను అదరగొట్టేదిగా మరి ఉంటా ఉంది, భూకంపము తెచ్చేదిగా మరి ఉంటా ఉంది, కెవ్వుమని కేకలు వేసి పారిపోయేవిగా ఉంటా ఉన్నాయి. కుటుంబాలలో బంధించబడిన సాతాను యొక్క బంధకాలు తెగిపోయేవిగా ఉంటున్నాయి. దేవుడు గొప్ప విడుదలను మీ కుటుంబాలలో దేవుడు అనుగ్రహించబోతున్నాడు. మన యొక్క కళ్యాణదుర్గంలో, నియోజకవర్గంలో ఉన్న ప్రజల్లో కూడా ఆ యొక్క బంధకాల నుంచి నా దేవుడు విడిపించేవాడుగా ఉంటా ఉన్నాడు. అందరిలో గొప్ప సమాధానము, నెమ్మదిని కలగజేయబోతా ఉన్నాడు. అటువంటి కృపను నా పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. Amen, amen, amen. God bless you. God bless you. Praise Lord.